పగడాల జాబిలి చూడు గగనాల దాగేను నేడు, వేయి అందాల నారాజు అందిన ఈ రోజు ఎందుకులే నెలరేడు. పగడాల జాబిలి చూడు గగనాల దాగేను నేడు, కోటి అందాల నారాణి అందిన ఈ రేయి ఎందుకులే నెలరేడు. మనసు మనసు గుసగుసలాడెను, పెదవి పెదవి కువకువలాడెను. మనసు మనసు గుసగుసలాడెను, పెదవి పెదవి కువకువలాడెను. ఆకాశ దీపాలు శయనించెను, నా కళ్ళు నీ కళ్ళు పయనించెను. ఆకాశ దీపాలు శయనించెను, నా కళ్ళు నీ కళ్ళు పయనించెను. పగడాల జాబిలి చూడు గగనాల దాగేను నేడు, వేయి అందాల నారాజు అందిన ఈ రోజు ఎందుకులే నెలరేడు. బంగారు మమతలు పొంగులు వారేను, కొంగులు రెండు ముడిపడిపోయేను. గుడిలోన దేవుడు దీవించేను, గుడిలోన దేవుడు దీవించేను, నా జడలోని పువ్వులు తిలకించేను, నా జడలోని పువ్వులు తిలకించేను. పగడాల జాబిలి చూడు గగనాల దాగేను నేడు, వేయి అందాల నారాజు అందిన ఈ రోజు ఎందుకులే నెలరేడు. పగడాల జాబిలి చూడు గగనాల దాగేను నేడు, కోటి అందాల నారాణి అందిన ఈ రేయి ఎందుకులే నెలరేడు.